నిన్న ఒక ఆయన కన్సల్ట్ చేశారు. ఆయన పెద్ద బిజినెస్ చేస్తున్నాడండి, పెద్ద లెవెల్లో నెట్వర్క్ మార్కెటింగ్ కావచ్చు, ఇంకా రకరకాల మార్కెటింగ్కి సంబంధించింది. మంచి ఆఫీస్ పెట్టుకున్నాడండి, బాగా డెవలప్ అయ్యాడు, మంచి బిజినెస్ చేస్తున్నాడండి. ఆయనకి ఈ ప్రాబ్లం ఉందా ఏంటనేది ఆయనకే తెలియని పొజిషన్లో బిజినెస్ అంతా కొంచెం కాన్సన్ట్రేషన్ తగ్గిందండి. నిజం చెప్పాలంటే పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళబోయే వాళ్ళకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏముంటాయి, ఆ చిన్న ప్రాబ్లమ్స్ నెగ్లెక్ట్ చేస్తే అది ముదిరి పాకాన్ని పడిపోయి అనకొండ అయిపోతుందంట. అనుకోకుండా అనకొండ అయిపోయి కూర్చుంటాయి. ఆయన రోజు నిద్ర పట్టలేదు. పొరపాటున ఎవరైనా సరే చచ్చిపోయారని మాట వినిపిస్తే భయం, పొరపాటున ఏదైనా బ్లడ్ టెస్ట్కి వెళ్ళినప్పుడు చేయించుకోమంటే తనకి ఏదైనా జబ్బు వస్తుందని భయం, నిద్ర పట్టదు. పొరపాటున పక్కోడికి ఎవరికైనా సరే బ్లడ్ టెస్ట్ చేసినా సరే నాకేమైపోతుందని భయం. It is called health anxiety. మీ అందరికీ తెలుసు, ఆయనకి అవన్నీ ఉన్నాయి. రీసెంట్గా వాళ్ళ వైఫ్ కూడా ఈ బిజినెస్లో హెల్ప్ చేస్తుంటుందండి. ఆవిడ ఆవిడ తోటి అతని టీంలో ఉన్న వ్యక్తి మాట్లాడితే మా డౌటు, ఆడు కనిపిస్తే డౌటు, జూమ్ మీటింగ్లో ఆడు కనిపిస్తే ఇతనికి యాంగ్జైటీ, టెన్షన్, నిద్ర పట్టదు, మొక్కం రాక్ ఫేస్ అయిపోతుంది, స్ట్రెస్ స్ట్రెస్ డిప్రెషన్ మొక్కలు ఎలాగంటే డిప్ప మొక్కలు అని చాలాసార్లు చెప్తారు కదా, డిప్రెషన్ పేషెంట్ డిప్ప మొక్కలాగా అయిపోతాయి, నిద్ర పట్టడం లేదు, గుండె ఎడమవైపునది కుడివైపు డౌట్, భయం, ఆందోళన, నాకేదైనా జబ్బు వచ్చేస్తుందా, నేనేమైనా పోతానా, లేదంటే మా వైఫ్కి నా దగ్గర ఉన్న టీం వాడికైనా సంబంధం ఉందా, ఆడు జూమ్ మీటింగ్లో కనబడ్డాడు, నేను ఎక్కడున్నాను వాడు అక్కడున్నాడు, ఏమన్నా మా వైఫ్ తోటి సంబంధం, వాళ్ళ వైఫ్ మంచిదని వీడికి తెలుసండి. ఇటువంటి ఆలోచనల సముదాయం ఏంటంటే హెల్త్ యాంగ్జైటీ కావచ్చు, హెల్త్ ఓసిడి కావచ్చు, పారనాయిడ్ మిక్స్డ్ కావచ్చు. పారనాయిడ్ లేకపోయినా సరే కొంతమంది ఓసిడి ఉన్న వాళ్ళకి ఇటువంటి అనుమానాలు అది వస్తుంటాయండి. ఇవన్నీ జబ్బులైన విషయం తెలుసుకోకపోతే ఏమనుకుంటారంటే అదే తగ్గుతుందిలే, అదే తగ్గుతుంది, అదే తగ్గుతుంది, అదే తగ్గుతుంది, అదే తగ్గుతుంది, అదే తగ్గుతుంది, అదే తగ్గుతుంది, వయసు పెరిగిపోతుంది, ముసలాళ్ళు అయిపోతారు. అది తగ్గుతుందో లేదో కానీ మీరు వంద కోట్లు, పది కోట్లు, రెండు కోట్లు, కోటి రూపాయలు బిజినెస్ చేయగల శక్తి ఉన్న వాళ్ళు ఈ లెవెల్లో ఉంటారు. మీ సమర్థత ఎంత, మీరు ఉండే ప్రయత్నించేది ఎంత. ఈ స్థాయికి మీరు వెళ్ళాలి అనుకున్నప్పుడు సక్సెస్ఫుల్గా సమాజంలో ముందుకెళ్ళి గొప్ప వాళ్ళు అవ్వాలనుకున్నప్పుడు ఈ జబ్బులు యొక్క హద్దుల్ని దాటి వెళ్ళాలండి. హద్దుల్ని ఓవర్కమ్ కాకపోతే ఏమవుతుందంటే మీరు మీకులా ఉండలేరు, సంతోషంగా ఉండలేరు, ఆనందంగా ఉండలేరు, హాయిగా నిద్రపోరు, గుండె స్పీడ్ కొట్టుకుంటుంది, అరచేతులు చెమటలు పడతాయి. మీ శక్తి ఎంతైతే మీరు వినియోగించుకునేది ఎంత.
మీరు ఇటువంటి వాటి ట్రీట్మెంట్కి ఖర్చు ఎక్కువైంది అని మరొకటి అని ఆలోచిస్తే ఎంతకంటే ఎక్కువ ఎక్కువ సంపాదించే అవకాశాలని మీరు పోగొట్టుకుంటారు. కాబట్టి ఎవరైనా సరే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేయొద్దండి. త్వర త్వరగా ట్రీట్మెంట్లు తీసుకోండి, త్వర త్వరగా కౌన్సిలింగ్ తీసుకోండి, అవసరమైతే మందులు వాడుకోండి. ఆ మందులు వాడడానికి కావాల్సిన డాక్టర్లు కానీ మరొకటి కానీ నేనే రిఫర్ చేస్తాను. చక్కగా వాళ్ళు కాల్ చేస్తే ఆ సైకాట్రిస్టులు మీ ఇంటికే మెడిసిన్స్ అది పంపుతారు. లేదనుకుంటే ఆ ఊరికి దగ్గర అయితే మీరు అక్కడికి వెళ్ళి మీరు ఓన్గా తీసుకోవచ్చు, లేదంటే ప్రిస్క్రిప్షన్ సెల్ ఫోన్లో పెట్టేస్తారు, అది మీ ఊరు మెడికల్ షాపులో తీసుకోవచ్చు అండి. మంచి సైకాట్రిస్టులు నా శిష్యులు ఉన్నారండి, మహానుభావులు అయిపోయారండి వాళ్ళందరూ కూడా. వాళ్ళు చిన్నప్పుడు నేను గురువుని, ఇప్పుడు వాళ్ళు నాకంటే పెద్ద లెవెల్కి వెళ్ళిపోయారు. లండన్లో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, చాలా చాలా దేశాల్లో ఉన్నారు, ఇండియాలో కూడా చాలా చోట్ల సైకాట్రిస్టులు నా శిష్యులు ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, దాంట్లో మీరు ఉండాలి, నేను ఉండాలి. నేను మాత్రం బాగుండాలని అనుకోవద్దండి. ఉయ్యి అనాలి, నువ్వు నేను మనం, ఉయ్యి అంటే మనం అంటే సంపూర్ణం అని. బాగుండాలంటే mental health అనేది, మెంటల్ వెల్త్ అనేది గమనించండి. దాన్ని అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దండి, అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. నెగ్లెక్ట్ చేశారా అది ఏ రూపంలో ఎవరికి ఏ రూపంలో హాని చేస్తుందో తెలియదు. కాబట్టి మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, ఆరోగ్య భారతాన్ని సృష్టించాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.